బిగ్ బాస్లో నిన్నటి నుంచి నామినేషన్స్ అయితే ఫుల్ ఘాటుగా అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ రోజు అయితే హౌస్లోకి మన ఆదిత్య ఓము ఇంకా నైనిక అయితే హౌస్లోకి వస్తారు. వచ్చి వీళ్ళనైతే నామినేట్ చేస్తారనమాట. వీళ్ళిద్దరు కలిసి నోబెల్, ప్రేరణ, యష్మిని వీళ్ళనైతే ఎలిమినేట్ చేస్తారనమాట. వీళ్ళల్లో ఆదిత్య ఓం అయితే యష్మికి ఫుల్ క్లాస్ పీకాడనే చెప్పుకోవచ్చు. నువ్వు అలా చేసావు, ఇలా చేసావు, అది ఇది అని చెప్పేసి ఫుల్ క్లాస్ పీకాడు. మీ నాన్న వచ్చిన తర్వాత నీకేమని సజెషన్ చెప్పాడు, నువ్వు సింగిల్గా ఆడు అని చెప్పాడు కదా, కానీ నువ్వు ఆడుతున్నావా సింగిల్గా అని చెప్పేసి డైరెక్ట్ ఫేస్ మీదనే యష్మిని అయితే అడగడం జరుగుతుందన్నమాట. ఆదిత్య ఓము అవును నేను ట్రై చేస్తున్నాను సింగిల్గా ఆడేదానికి అని చెప్పి చెప్తారనమాట. ఫస్ట్ ఫస్ట్ నామినేషన్స్ వేసేటప్పుడే యష్మి నేను నామినేట్ చేయాలనుకుంటున్నానంటే చెప్పండి అన్న అంటుంది. కథ చాలా ఉంది యష్మి అని చెప్తాడనమాట. ఏంటో చెప్పండి అన్న అని అంటుంది. నిజంగానే యష్మిని కడిగి పడేశాడని అనిపిస్తుంది నాకైతే ఆదిత్య ఓము. మీ పర్సనల్ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చింటే please like, share and subscribe. Me subscribe నాకు ఎంతో ఉపయోగపడుతుందండి.